అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. వీడియో చివరి వరకు వినండి, నచ్చితే తప్పనిసరి లైక్ చేయండి. ఈరోజు కథ. బంగారు వర్ణంలో పరిసరాలన్నీ మిలమిలలాడుతున్నాయి. ఎటు చూసినా అందమే, వర్ణించలేని అందము. రోజూ అతి మామూలుగా కనిపించే భవనాలు కూడా స్వర్ణవర్ణాన్ని అద్దుకొని ఏదో ఉత్సవానికి బయలుదేరినట్లున్నాయి. ఆకాశం అద్దంలో భూమి అలంకరించుకుంటుంది. సింధూరము తనను బొట్టుగా దిద్దుకొమ్మని కొబ్బరి చెట్ల చాటు నుంచి తొంగి తొంగి చూస్తూ అడుగుతుంది. అంతా స్వర్ణమయం. పసిడి రంగుతో పోటీ పడుతూ పరుగులెత్తుతూ పోతున్న మనసును ప్రకృతి అందాలను చూడటానికి ఈ కళ్ళు చాలవేమో అన్నంత తపనలో లీనమైపోయిన స్వర్ణను పట్టి కుదిపింది చెల్లి శ్యామల. ఏమిటక్కా, ఎంత పిలిచినా పలకవు? వంటింట్లో నుంచి ఎన్నిసార్లు అరిచానో తెలుసా? అసలు ఇక్కడకు వచ్చి ఎన్నిసార్లు నీ నామజపం చేశానో చెబితే ఆశ్చర్యపోతావు. ఏమీ ఆశ్చర్యపోను. ఈరోజు నా మనసు మనసులో లేదు, ఎక్కడో గాలిలో తేలిపోతుంది. అలా చూడు, నింగి నేల ఎంత ముద్దు వస్తున్నాయో. తూనీగలా పరుగులెత్తి వాటన్నిటినీ పరామర్శించాలనిపిస్తుంది. అంతేనా, ఇంకేమైనా ఉందా? బుగ్గన చెయ్యి చేర్చింది అక్కను ఉడికించాలని. అదేమీ గమనించే స్థితిలో లేదు. అంతేనా అంటే ఇంకా ఎంతో చెప్పలేనంత. వాతావరణం ఈ నిమిషాన ఇలా ఉంది, ఇంకాసేపటిలో ఎలా మారుతుందో. ఆమె మాట పూర్తి కానేలేదు. దట్టమైన మబ్బులు ఆకాశంలో ఆడుకోవటం ప్రారంభించాయి. ఏ క్షణంలో అయినా వర్షం ప్రారంభమవ్వచ్చు. వర్షం వచ్చేటట్లుందక్కా. పిచ్చి శాము, వచ్చేటట్లుండటమేమిటి, వచ్చేస్తుంది. నా మనసులో వర్షము ఎప్పుడో ప్రారంభమైంది. ఇక ఇక్కడే చినుకు చినుకుగా ప్రారంభమో అంతమో తేలినంతగా ఒక్కసారే బోరున వర్షము. అంత చలిలో ముఖం కడుక్కుంటున్న అక్కను వింతగా చూస్తూ, ఏమిటక్కా, ఎక్కడికైనా ప్రయాణమా అడిగింది. మెల్లగా అడుగుతావేం, ప్రొద్దున్నుంచి ఆట పట్టిస్తావని దాయలేక చస్తున్నా. దళిత కవి మధుకర్ ఈరోజు మన పల్లవి ఆడిటోరియంకి వస్తున్నారు అంది ముసిముసిగా నవ్వుతూ. అయితే ఇంత వర్షంలో వెళ్తావా? మానమన్నా మానదని తెలుసు. అక్కకి అతని కవిత్వం అంటే పిచ్చి. అమ్మా నాన్నలు చెప్పినా వినదు. ఈరోజు తమ ఇంట్లో యుద్ధమే. ప్లీజ్ శ్యాము, అందర్నీ ఎలా మేనేజ్ చేస్తావో నాకు తెలియదు. నేను వెళ్ళవలసిందే. గొడుగు వేసుకొని వెళ్తాను.
ఈ గాలికి గొడుగు కూడా ఆగదక్కా. శ్యాము, టైం వేస్ట్ చెయ్యకు. తుఫానుగా మారినా తప్పక వెళ్తాను. వేడివేడిగా కాస్త కాఫీ నా గొంతులో పోస్తే బంగారు చెల్లివని బిర్దిస్తా. పేరంటానికి వెళ్ళిన తల్లి వచ్చేలోపే జారుకోవాలని పది నిమిషాల్లో చకచకా తయారయ్యింది. కాస్త టిఫిన్ తినక్కా, వేడివేడిగా ఉప్మా చేశాను అంది శ్యామల బ్రతిమాలుతూ. లేదు చెల్లి, నాకేమీ తినాలని లేదు. మధుకర్ చేసే ప్రసంగము, అతను చదివే ఒక్క కవితతో సంవత్సరమంతా తిండి తినకుండా బ్రతికేయొచ్చు. అతని కవిత్వంతో నీకు టచ్ లేక నువ్విలా ఇబ్బంది పెడుతున్నావు. అది తెలిస్తే వెంటనే నన్ను పంపించేస్తావు. సరే తల్లి, వెళ్ళు, నా తిప్పలు నేను పడతాను. ఆ కవిత్వంలో పడి ఇంటి సంగతి మర్చిపోకు. తొమ్మిది కల్లా వచ్చేసాయి. అది దాటితే అమ్మని ఊరుకోబెట్టడం నా వల్ల కాదు. చెల్లి మాటలు గాలిలో వెనుక వస్తూనే ఉన్నాయి. గొడుగులోంచి తల బయటికి పెట్టి టాటా చెప్పేసింది. గాలిలో తేలుతున్నట్టి నడక. ఎంతసేపు ఎదురుచూసినా బస్సు రాదే. ఎప్పుడూ పిచ్చి కుక్కల్లా ఎడాపెడా తిరుగుతూనే ఉంటాయి. ఈరోజు ఒక్కటి రాదేం? తన ఆత్రంలో పడి తనని గమ్యం చేర్చే వాహనాన్ని ఒక పిచ్చి కుక్కతో పోలుస్తుందని ఆమె పిచ్చి మనసుకు ఇప్పుడు తెలియదు. ఆమె అణువణువు కవిత్వం. కవిత్వం కోసం అందరూ చెవులు కోసుకుంటారు. కానీ ఈమె ప్రాణాలిమ్మన్నా అడగకపోయినా ఇచ్చేస్తుంది. అందుకే వాళ్ళింట్లో ఆమెకు కవిత్వం పిచ్చి అనే బిరుదిచ్చారు. ఒక పక్క వర్షము. ఇంటి దగ్గర నుండి నాలుగు అడుగులు వేయగానే గొడుగు పది అడుగుల దూరము పరుగులు. ఎలాగైతేనేం దానిని అందుకొని మడిచింది. అస్తభూషణంగా చేతిలో ఉంది. కానీ ప్రయోజనం శూన్యం. శుభ్రంగా తడిసిపోయింది. చలి, విపరీతమైన చలి. వెచ్చటి ఊహగా మధుకర్ ఆలోచన. ఎలా ఉంటాడు? తెలుగు లెక్చరర్లా ఎర్రగా ఉంటాడా? అందముగా ఉంటాడా? అయినా అతను ఎలా ఉంటే ఏం? అందమైన కవిత్వం మాత్రం అతని సొంతం. అదే కదా తనకు కావలసింది. తనను తానే మందలించుకుంది. సర్వీస్ ఆటో వస్తోంది. ఆగి ఆగగానే బేరం అడగకుండా ఎక్కి కూర్చుంది. సెంటర్ అంటూ. మామూలుగా అయితే ఆటో వాళ్ళు లొంగుతారు. కానీ ఇలాంటప్పుడు వాళ్లదే పై చెయ్యి. అయినా ఆమె మనసుకిప్పుడు ఇలాంటి ఆలోచనలు పట్టవు. ఎందుకంటే మనసంతా అతని గురించే ఆలోచిస్తుందిగా. మధుకర్ పేరులోనే మధువు, కవిత్వము అంతే. ఏ టాపిక్ తీసుకున్నా మదించి వదిలిపెట్టనిది అతని నైజం. అందుకే అతనంటే అంత ఇష్టం, అంత ఇష్టం. ఎన్నిసార్లు ఇలా అనుకున్నా తృప్తి తీరడం లేదు. ఇంకా ఇంకా ఏదో పొగడాలనే మనసు తపన పడుతుంది.
ఆలోచనలో పడి గమనించనేలేదు. అమ్మా దిగండి అంటున్నాడు డ్రైవర్. అప్పుడే వచ్చేసిందే, ఇంకా రాలేదేం అని వంద సార్లు అనుకుంటున్నా అని మనసులో అనుకుంటూనే పర్సు తీసి డబ్బు అతని చేతిలో పెట్టింది. పక్క వీధిలోనే ఆడిటోరియం. బయటే ఆహ్వానిస్తున్నట్లు బేనర్. వర్షం వలన ఆలస్యమయ్యింది. సభ ప్రారంభమైందో ఏమో స్పీడుగా నడవబోయింది. తడిసిన చీరే ఆమెను ఆపింది. ఒక్కసారి విదిలించి నెమ్మదిగా లోపలికి వెళ్ళింది. అప్పుడే మధుకర్ని సభకు పరిచయం చేస్తున్నారు. ఆత్రంగా అటు చూసిన ఆమె మనసు అతని రూపాన్ని చూసి విస్తుపోయింది. ఇలా ఉన్నాడేమిటి, ఇలా ఉన్నాడేమిటి? వంచిన తల ఎత్తకుండానే ప్రశ్నలు. తను ఇష్టపడింది అతని కవిత్వాన్ని, అతన్ని కాదు. అలాంటప్పుడు ఇలా ఎందుకు ఫీలవటం ఏమో తనకే తెలియదు. చూడాలనిపించటం లేదు. ఎటో చూస్తూ కూర్చుంది. మధుకర్ వంతు వచ్చింది. క్లుప్తంగా రెండే రెండు నిమిషాలు మాట్లాడాడు. అది తన కులం గురించి, అది అన్యాయమవుతున్న తీరు గురించి. అది విన్న స్వర్ణ మనసు కరిగిపోయింది. అప్పటిదాకా ఉన్న నూన్యత ఎటో వెళ్ళిపోయింది. ఆ స్థానాన్ని జాలి భర్తీ చేసింది. కొత్తగా రాసిన కవిత చదివాడు. అందరి మనసులు ఆర్ద్రతతో నిండిపోయాయి. ఏదో లోకాలలోకి వారంతా వెళ్ళిపోయారు. చప్పట్లు తట్టడం కూడా మర్చిపోయారు. వేదిక మీది వారే చప్పట్లు ప్రారంభించడంతో ఆనందం నిండిన కండ్లతో లయగా తాము చప్పట్లు అందించారు అందరూ. అందరూ ఆపేసినా స్వర్ణ ఇంకా కొడుతూనే ఉంది. ఎవరా అని అందరూ వెనక్కి తిరిగి చూశారు. అప్పుడు ఆపేసింది తెలివి తెచ్చుకొని. సిగ్గుగా ఏమీ అనిపించలేదు. తన మనసిప్పుడు మంచు తడిసిన పుష్పంలా ఉంది. మరి సభ అవగానే ఆటోగ్రాఫ్ అంటూ అతన్ని చుట్టుముట్టారు. స్వర్ణ మాత్రం దూరంగా నిలబడి ఉంది. ఇక వెళ్దాం అనుకుంటున్న అతని దగ్గరకు వెళ్ళి పరిచయం చేసుకుంది. మీరిలా మీ కులం గురించి తక్కువగా మాట్లాడటం నాకు నచ్చలేదు అంది నిర్మోహమాటంగా. నవ్వాడు అతను. ఎవరు ఎలా చూసినా మీరు కించపడకూడదు, అలా మాట్లాడకూడదని నేను చెబుతుంటే నవ్వుతారేం అంది దబాయిస్తూ. ఎవరైనా వింటారేమో అని భయం కూడా లేదు. అప్పుడు సీరియస్గా మారుతూ, మిస్ స్వర్ణ, ఇనుపతీగను వంచటానికి ఎన్నో సమ్మెట దెబ్బలు కొడతారు. అలా జీవితంలో ఎన్నో అనుభవాల సమ్మెట దెబ్బలు తిన్నాను. అందుకే అలా మాట్లాడటం. అందరూ పైకి బాగా మాట్లాడేవాళ్లే, కానీ ఆ తర్వాతే అంతా మా ప్రక్కన కూర్చోవాలంటే ఆలోచిస్తారు. మాతో కలిసి భోంచేయాలంటే ఆలోచిస్తారు. అవసరమైతే తినడమైనా మానేస్తారు.
కాని సహపంక్తికి ఒప్పుకోరు. ఇదొక మచ్చుతునక. ఇలాంటి ఎన్నో ఎన్నెన్నో, ఒకటా రెండా, వందలు వేలు. అతన్ని ఆ ఊహల్లోంచి దారి మళ్లించాలని తన అడ్రస్ ఒక పేపర్ మీద వ్రాసి ఇచ్చింది. మీ అడ్రస్ ఇవ్వండి, అభ్యంతరం లేకపోతే ఉత్తరాలు రాస్తాను. తప్పకుండా. ఇంతవరకు మీలా మనసు విప్పి మాట్లాడిన వాళ్ళని నా జీవితంలో చూడలేదు. ఇక మీరు కలం స్నేహం చేస్తానంటే కాదంటానా అంటూనే జేబులో పెన్ను తీసుకుని పేపర్ మీద అడ్రస్ రాసిచ్చాడు మధుకర్. వెళ్దామా? చనువుగా అతని భుజం మీద చేతిని వేసి అడుగుతున్నాడు మిత్రుడు రహీం. నమస్కారమండి అంది రెండు చేతులు జోడిస్తూ. స్వర్ణ నా అభిమానట అని పరిచయం చేశాడు మధుకర్. అటా కాదు, అభిమానినే. ఇప్పటిదాకా మీరు రాసిన పుస్తకాలన్నీ మీ దగ్గర ఉన్నాయో లేదో తెలియదు, కానీ నా దగ్గర ఉన్నాయి. అదే సాక్ష్యం. వాడు ఒప్పుకోకపోయినా నేను ఒప్పుకుంటాను స్వర్ణగారు అన్నాడు రహీం. Thanks అండి, మీరైనా నన్ను అర్థం చేసుకున్నారు అంది. మధుకర్ని ఆడవాళ్లతో ఎలా మాట్లాడాలో తెలియదు అన్నట్లు ఒక వీరలుక్కు చేశాడు. అప్పుడు టైం చూసుకుంది. తొమ్మిదిన్నర. కొంప మునిగిపోయినట్లే. బస్సు ఇంటికెళ్ళేటప్పటికీ పది. అంతే సంగతులు. ఆదరా బాదరాగా వస్తానండి, ఇంట్లో ఎదురు చూస్తూ ఉంటారు అని హడావిడి వీడ్కోలు ఇస్తూనే పరుగులాంటి నడకతో రోడ్డు నాశ్రయించింది. గుమ్మం మెట్ల మీద అక్షంతల ఆహ్వానం. పెళ్లి కావలసిన పిల్ల పదింటిదాకా ఇంటికి చేరలేదంటే ఎవరు ఏమనుకుంటారో అన్న ధ్యాసే లేదు. చాచా, బొత్తిగా ఇంగిత జ్ఞానం లేకుండా పోతుంది. వయసు వస్తుంది కానీ బుద్ధి మాత్రం పెరగడం లేదు. రాని చెబుతాను, ఈసారి బయటకు వెళ్తానంటే కాలు విరగ్గొడతాను. తల్లి రత్నమాల అరుపులకు వెయ్యబోయిన అడుగు వెనక్కు తీసుకుంది. ఇప్పుడిలాగే అంటావు, అది రాగానే అయ్యో తడిసిపోయావా తల్లి అంటూ అన్నీ మర్చిపోతావు. తండ్రి మాణిక్యాలరావు. రానీయండి దాన్ని, ఈరోజు అదో నేనో తేలవలసిందే. కిటికీలోంచి అక్క రావటం చూసిన శ్యామల గబగబా హాల్లోకి వచ్చింది. అమ్మా ఆకలేస్తుంది, అన్నం పెట్టవే, అక్క వచ్చాక తిందువుగాని అంటూ వంటింట్లోకి లాక్కు వెళ్ళింది. ఇంకా కదలని తండ్రిని మీరు కూడా రండి నాన్నగారు అంది. అక్కడ ఉంటే యుద్ధము అనివార్యమని అర్థమైనట్లు. పదమ్మా వస్తున్నాను అంటూ భుజం మీద కాండువాని మరొకసారి దులిపి వేసుకున్నారు, వస్తున్నాను అనటానికి గుర్తుగా. వాళ్ళటు వెళ్ళగానే పిల్లిలా ఇంటిలో దూరింది స్వర్ణ. భోజనం ప్రారంభించబోతూ ఆగిపోయి ఒకసారి బయటకు వెళ్ళి వస్తాను అని కదలబోతున్నా తండ్రిని ఆపుతూ, అక్క కోసమేగా నేను చూసి వస్తాను, మీరు భోంచేయండి, బస్సు దిగే ఉంటుంది, నేనేం వెళ్ళనులేండి, గుమ్మంలోంచే చూస్తాను, మీరు కానివ్వండి అనటంతో ఆయన భోజనానికి ఉపక్రమించారు. అమ్మయ్యా అని గుండెల మీద చేతులేసుకొని బయటపడింది శ్యామల అక్క దగ్గరకు. అక్క, అమ్మా నాన్న చాలా కోపంగా ఉన్నారు, ఇప్పుడేం చేద్దాం అంది అక్క ప్రక్కనే కూర్చుంటూ. ఏం చెయ్యొద్దు, అక్కకు బాగా జ్వరంగా ఉంది, ముసుగు తన్ని పడుకుంది, డిస్టర్బ్ చేయొద్దని చెప్పు చాలు హిట్ ఇచ్చింది. అలా చెప్పేస్తే నమ్మేస్తారా ఏమిటి? అమ్మ వచ్చి నీకెలా ఉందో చూస్తే కాని ఊరుకోదు. నువ్వెళ్ళవే మహాతల్లి, అలా చెప్పు, ఏం జరగదు, నాకు తెలుసుగా. ఏమిటో అనుకుంటూ బయటకు వెళ్ళింది శ్యామల. ఏ మూడులో ఉన్నారో, పిల్లలకు బాగోలేదు కదా అని ఊరుకున్నారు ఆ దంపతులు. అమ్మయ్య అనుకున్నారు అక్కా చెల్లెళ్ళు. వాళ్ళనుకున్నట్లు అది అంతము కాదు, ఆరంభం. ఆ రోజు నుంచి ఉత్తరాల కార్యక్రమము ప్రారంభమయ్యింది. దానికి ఇంట్లో మరో సంగ్రామం జరిగింది. వీల్లేదు పొమ్మన్నారు. స్నేహితురాలి అడ్రస్ ఇచ్చి అక్కడకు ఉత్తరాలు వచ్చే ఏర్పాటు చేసుకుంది స్వర్ణ. శ్యామలకు మాత్రమే చెప్పింది. ఇంట్లో కాస్తంత సపోర్టు వచ్చేది ఆమె దగ్గర్నుంచే కాబట్టి. అసలే భావుకుడు, అందులో ఉత్తరాలు రాయటంలో నేర్పరి. మధుకర్ తన లెటర్సులో మధువుని నింపుతున్నాడేమో అనే అనుమానం వచ్చేది ఒక్కొక్కసారి స్వర్ణకు. కాలం మారిందిగా. మన్మధుడు బాణాల బదులు ఉత్తరాలను ఎంచుకున్నాడు. మొదట్లో స్నేహంగా ఉన్న ఆ పరిచయం అతి కొద్ది రోజుల్లోనే ప్రేమగా మారింది. అక్కడి నుంచే మధుకర్ అనే పదము వింటే చాలు నాగస్వరం విన్న నాగుబాములా నాట్యమాడేది మనసు. పేపరు తీసినా, రేడియో విన్నా, టీవీ చూసినా ఆ పదం వినిపిస్తే చాలు చెవులు కళ్ళు అప్పగించేసేది. వాళ్ళకెన్ని అన్యాయాలు జరిగిపోతున్నాయో అని కుమిలిపోయేది. వాళ్ళు మనలాంటి మనుషులే కదా, వాళ్ళని మాత్రం ఎందుకు దూరంగా ఉంచుతారు? వాళ్ళని ఎందుకు మన ఇంట్లోకి రానివ్వము? గుడిలోకి వెళ్ళకూడదంటారేం? మన చెరువుల్లో నీళ్లు కూడా తాగనివ్వరేం? వాళ్ళకి అన్యాయం జరిగినా పట్టించుకోరేం? ఎంతమంది అమ్మాయిలు బలి అయిపోతున్నా పట్టించుకోరేం? ఇలా ఎన్నో రకాల ప్రశ్నలు ఆమెలో ఆలోచనలను నిద్రలేపేవి. దానికి తోడు మధుకర్ ఉత్తరాలలో రాసే విషయాలు ఆమెను కలిచివేసేవి. ఊరి చివర చెరువులో ప్రక్కనే మా ఇల్లు, అదే మా గుడిసె. దాహం వేస్తే త్రాగడానికి చుక్క నీరు కూడా ఉండదు మా చెంత. అదేమిటో పంచభూతాలు అందరివే అంటారు, కానీ మేము మాత్రం వాటిని అనుభవించటానికి మాత్రం అందరి అనుమతి తీసుకోవలసిందే.
కాదంటే కడుపు కాల్చుకోవలసిందే. దప్పికతో దాహం తీరక ఊపిరి ఆగిపోవలసిందే. మా బ్రతుకులింతే. చిన్నప్పుడే స్కూల్కెళ్తానంటే బాకీ ఉన్నామురా అంటూ అయ్యా తనతో పాటు పనిలోకి తీసుకెళ్లాడు. బడి అంటే తెలియకుండా పోయింది. ఏదో సరస్వతి నా మీద చిన్నచూపు చూడకపోబట్టి అయ్యగారి పిల్లలు చదువుకునేటప్పుడు విని వంట పట్టించుకున్న చదువులతో పుస్తకాలన్నీ ఎవరూ చూడకుండా దాచుకొని చదివి ఇంతటి వాడినయ్యాను. ఇష్టమైన పుస్తకాలను కూడా మేము పబ్లిక్గా చదువుకోకూడదు. కానీ కానీ మా అక్కని ఇష్టపడ్డాడని అయ్యగారి కొడుకు అనగానే అప్పచెప్పేసిన మా అయ్యను ఏమనాలి? అన్యాయానికి అక్క బలి. తట్టుకోలేక ఊరి చివర ఆత్మహత్య చేసుకుంది. కానీ పని చేసుకుంటుందని నింద దాని నెత్తిమీద రుద్దారు. ఇందులో ఎవరిది తప్పు అంటూ ఆయన అడిగే ప్రశ్నలు సమంజసంగా అనిపించేవి. ఓదార్చుతూ సమాధానమిచ్చేది. రోజులు మారుతున్నాయి, ఇంకా మారుతాయి. మీరు మాలో కలిసిపోయే రోజు వస్తుందని కమ్మటి కబుర్లు ఉత్తరాలలో కుమ్మరిస్తుంది. కానీ నిజంగా అలా జరుగుతుందా? అప్పుడప్పుడు శ్యామలతో భావాలు పంచుకునేది. అక్క మనసు అర్థమవుతున్నా తెలియనట్లే ఖండించేది. అక్క, మన ఇంట్లో అమ్మనే మనము మార్చలేకపోతున్నాము. అన్నయ్య తన పై ఆఫీసర్ తప్పదంటే హాల్లో భోజనం పెట్టింది. డైనింగ్ టేబుల్ మైల పడిపోయినంత పనిచేసింది. ఇప్పటికీ దానిపైన భోజనం చేయటం లేదు. దానిని బట్టి అర్థం చేసుకో అని సమాధానమిచ్చేది. అయినా స్వర్ణ మనసు ఒప్పుకునేది కాదు. అసలు ఈ కులమత భేదాలు, బీదా గొప్పల భేదాలు ఎందుకు? ఇలా ఎవరు సృష్టించారు? ఎందుకు విభజించారు? ఎవరో అలా చేసినా మనం ఎందుకు పాటించాలి? ఇప్పుడు వాటిని మనం మార్చుకోకూడదా? వాటిని తిరగ రాయకూడదా? ఆ ప్రశ్నలు ఆమె మెదడును తులచడం ప్రారంభించాయి. వీటన్నిటికీ చరమగీతం పాడాలనిపించింది. అది తనతోనే ఎందుకు ప్రారంభం కాకూడదని తనని తానే ప్రశ్నించుకుంది. మనసు అనుకూలంగానే సమాధానమిచ్చింది. వెంటనే తన అభిప్రాయాన్ని మధుకరికి తెలిపింది. అన్నింట అధికమైన ఆడపిల్ల, అందమైన ఆడపిల్ల, కలలో కూడా ఊహించని కానుక తనకు తానుగా వస్తానన్న ఆలోచనలలో పడ్డాడు. వద్దని హెచ్చరించాడు. ఆస్తి అందం లేని తను ఆమెకు తగనని నచ్చచెప్పాడు. అయినా స్వర్ణ ఊరుకోలేదు. అవన్నీ వద్దు, నేను నీకు ఇష్టమేనా? మనమిద్దరం పెళ్లి చేసుకుందామా? ఎస్ are no, అవునా కాదా? రెండే మాటలు. వద్దంటే నా దారి నేను చూసుకుంటాను అన్నది ఆమె సమాధానము. ఎటూ తేల్చుకోలేని పరిస్థితులలో సతమతమయ్యాడు. కాదంటే ఎక్కడ ఆత్మహత్య చేసుకుంటుందో అని భయము, అవునంటే ఈ ప్రపంచము తామిద్దర్నీ ప్రశాంతంగా బ్రతకనివ్వదని భయము. ఆ రోజు నుంచి అతనికి నిద్ర కరువయ్యింది. తనకిష్టం లేదని ఉత్తరం రాసేద్దామని నిర్ణయించుకున్న రోజునే స్వర్ణ నుంచి జాబు, నువ్వు కాదంటే కన్యగానే మిగిలిపోతానని, కలిసి మీ జాతి మేలుకు ఉద్యమంగా పాటుపడదామా లేక ఒంటరిగానే జీవనం గడపమంటావా అంటూ. ఇక అప్పటిదాకా ఆనకట్ట దగ్గర ఆగిన ఆలోచనలు, అణిచి ఉంచిన ఊహలు ఉప్పెనలా ఉరికాయి. స్వర్ణకు తన సమ్మతి జల సంగీతంలా వినిపించాడు. చిలుక కోకిల ప్రక్క ప్రక్కన ఉంటే ఎలా ఉంటుంది అని వెక్కిరిస్తున్న మనసును బుజ్జగించాడు. చిలుక అందము మరింత పెరుగుతుంది కానీ కోకిల చిన్నబుచ్చుకొనేది కొత్తగా ఏమీ ఉండదని. అగ్రకులంలో పుట్టి ఇలాంటి ఆలోచన వచ్చినప్పుడు నువ్వు చచ్చినట్లు లెక్క అని కనిపెంచిన మమకారాన్ని కూడా మరచి స్వర్ణ తన పెళ్లి నిర్ణయాన్ని చెప్పిన మరుక్షణమే బయటకి పొమ్మన్నారు తల్లిదండ్రి. ఆమెను తాకితే ఎక్కడ మలినపడతామో అనే భయము. శ్యామల మూగగా కిటికీలోంచి చూస్తుంది అక్కని. ఇక తాము పూజించే భగవంతుడే అండగా నిలబడాలని అర్థిస్తూ. ఇలాంటిది ముందే ఊహించిన మధుకర్ ఆమె చేతిని అందుకున్నాడు అపురూపంగా. ఆమె తలను తన హృదయానికి హత్తుకుంటూ, మరి అది మల్లెపువ్వు కంటే స్వచ్ఛమైనది. ఆ హృదయపు తోటలో ఆమె మహారాణి. ఆ ఒక్క హృదయానికే కాదు, తాను చేరువ అవ్వదలిచిన అందరికీ మహారాణి. మధుకర్ స్వర్ణ తాము అనుకున్నట్లుగా తోటివారి మేలు కోసము కొన్ని కార్యక్రమాలు చేపట్టారు. వారిలో విశ్వాసం కలిగించారు. అందరినీ కలుపుకుంటూ అందరి మేలు కోసము పురోగతి దిశగా అడుగులు వేశారు. వారి ప్రస్థానము కొనసాగుతూనే ఉంది. కథ సమాప్తము. నచ్చితే లైక్ చేయండి. కథ పేరు ప్రేమ ఎంత మధురమో. అందరికీ ధన్యవాదములు.